అన్న బొట్టు పెట్టుకో.
ఎద్దా, అయిందా?
కొంచెం బెల్లం షాకు ఉంచు, మల్లన్న. బెల్లం షాకు ఉంచు కొంచెం. అన్ని పోయిద్దా.
దా, ఏమైంది మళ్ళీ? ఏం లేదు, చూస్తాను మళ్ళా.
ఫోనే రాలే. మొక్కుకొని.
పోయేదా?
నీళ్ళు పోసి ఇడిచిపెట్టు, జరుగుతుంది.
ఆ?
నువ్వే.
ఎవరు? మల్లన్న.
నీళ్ళు పోసి ఇడిచిపెట్టు, జడిది.
కళ్ళు, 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 మళ్ళీ.
మల్లన్న, మల్లన్న, కళ్ళు.
ఇగో, ఇగో.
జడి తీయరాదు, జడి తీయరాదు.
మంచిగా పడతారా?
మంచిగా తాగుతలే, తాగుతాంది, జడి తీస్తలేదే.
ఇచ్చింది.
అది వారేగా they అదే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరు మంచిగా ఉన్నారా? అందరికి ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఇగో మా పోశవ్వ తల్లి గుడి, ఇగో చిలుకలు కట్టినాం. మా ఊర్లో అందరు చిలుకలు వచ్చి కట్టిర్రు. ఇగో తల్లి, పోశవ్వ తల్లి గుడి, మా ఊరిని కాపాడే తల్లి ఈమెనే. అందరు మంచిగా ఉన్నారా తల్లి? తల్లి చల్లగా చూడు, మా ఊరిని చల్లగా కాపాడు. అందరికి ఉగాది శుభాకాంక్షలు. అందరికి దండం పెడుతున్నా ఫ్రెండ్స్. మా పోశవ్వ తల్లి గుడి చూడండి, మా ఊరిని కాపాడే తల్లి. చూడండి ఫ్రెండ్స్, ఇక ఉంటానా, బాయ్. మా ఇంటికి పోతన్నా. కోడిని కోసినాం, కొబ్బరికాయ కొట్టినాం. అంత తీర ఇట్లా మొత్తం.